होता है वो

నచ్చలే అంత ఎక్స్పెక్టేషన్ చేసి టూ ఓ క్లాక్ బుక్ చేస్తే అసలు ఇంకా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా లెంత్ చాలా ఉంది సినిమాకి ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది చాలా పెట్టి వచ్చిన అరే రాజా అరే కొత్త ప్రభాస్ కొత్త లుక్ వస్తుంది లుక్ అయితే సూపర్ ఉంది బ్రో లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు కానీ సినిమా అయితే అంత బాగాలేదు వేస్ట్ లేదండి అది లేదు చేస్తే బాగుండదు అది చూస్తే ఓకే వన్ టైం వన్ టైం పోవచ్చు అంతే నా గ్రాఫిక్స్ అవును కొంచెం లేదు అది తీసేసిన అవును అది ప్రభాస్ది అసలు యాక్చువల్లీ ఓల్డ్ ఓల్డ్ గేటప్ ఉంది కదా అది మొత్తం కట్ చేసేసారు అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు ಅಂತ ಲೆಂತಿ ಅಸರಮೇಬೇಕು ತ್ರೀ ಅವರ್ಸ್ ಅನ್ನ ನೇನೈತೆ ನೋಡಲಿ ಮಲ್ಲ ಚೂಡ ಆಡಿಯನ್ಸ್ಗೆ ಎಮ್ ತೀರ್ ಬಾವು అంటే లాస్ట్ థర్టీ మినిట్స్ ప్రభాస్ గారు సాంగ్ సహన సహన సాంగ్ బాగుంది విజువల్గా కూడా చాలా బాగుంది నాచే నాచే సాంగ్ కూడా చాలా బాగుంది అంటే ఇప్పుడు లాస్ట్ లాస్ట్ లా సాల లాగా కల్కి లాగా ఎలివేషన్ ఎలివేషన్స్ ఇచ్చే సీన్స్ పెద్ద గేమ్ లేవు కానీ వర్త్ వాచింగ్ అండి అంటే అంటే ప్రభాస్ గారిని చూడాలి మూవీ ఎంజాయ్ చేయాలి ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి ఒక త్రీ అవర్స్ అంటే చూడొచ్చండి పక్కా సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది ఆఫ్టర్ ఇంటర్వెల్ కాకపోతే లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే ఇచ్చి పడేసారు బట్ ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ట్రైలర్లో చూపించినట్టుగా అయితే లేదు ఒక షాట్ అయితే మిస్ అయింది అది అయితే మిస్ అయ్యి వచ్చామండి బయటికి మేబీ అది అది కూడా షాట్ కూడా ఉండుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉండేది మూవీ ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఫుల్ పండగే హిట్ హిట్ అని చెప్పొచ్చు నా నా ప్రకారం అయితే నేను హిట్ అనే చెప్తాను వర్త్ వాచ్ందండి స్కోర్లో లేదు ప్రభాస్ మీ ప్రభాస్ కానీ చార్ నెల తర్వాత ఈ గటపులో చూడటం చాలా బాగున్నది బాగున్నారు చాలా బాగున్నారు ఈ మూవీలో ప్రభాస్ కామెడీ మూవీ ఎలా ఉందండి చాలా బాగుంది బాస్ ఎలా అనిపించారు చాలా బా అనిపించారు అంటే హీరోయిన్స్ ఎలా అనిపించారు వాళ్ళు కత్తి ఎలా ఉంది ప్రో మూవీ మూవీ మారుతి గారు చెప్పినట్టు లేదన్నా మూవీ కొంచెం నేను ఎక్కడికో వెళ్ళిపోయామట సినిమా చూడండి ఆయన అలా చెప్పాను నిమ్మకాయ పట్టుకొచ్చాను గ్రీన్ నిమ్మక ఇలాగ అయిపోయాను ఎందుకంటే ఏ పైకి వచ్చి పెడిపోతే అనేసి ఇంత భయం కూడా పెద్దగా లేదు అరుంధతి సినిమా చూసాం కదా దానికన్నా డేంజర్ ఉంటుందా అనుకున్నాను చంద్రముఖి సినిమా చూసాను దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను మనం మన వచ్చిన ప్రేమ ఖచ్చితంగా కూడా వచ్చింది దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను అంతి సినిమా కానీ ప్రభాస్ గారు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్ళాలి మనం ప్రభాస్ గారు ఆరోజు కట్టడు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్ళాలి ప్రభాస్ని ఇష్టపడిన ప్రతి ఒక్కరు సినిమా చూడాలి ప్రభాస్తో సినిమా తీసిన డైరెక్ట్ ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా తీయాలి ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ తక్కువ ఉన్నారు సూర్యుని పట్టి ప్రభాస్ సూర్యుని పట్టుకోవాలంటే దమ్ముండాలి ప్రభా ప్రభాస్ ఫ్యాన్స్ టచ్ చేయాలంటే నీకు బల్ప్ ఉండాలి అనే ఒక డైలాగ్తో నేను చెప్తున్నాను మారుతి గారు సినిమా మాత్రం ఎప్పుడైనా ఈ ఏ హీరోతో కాదు ఏ హీరోతో తీసినా ఒళ్ళి దగ్గర పెట్టుకుని సినిమాలు తీయండి ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్లు ఆయన పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది డై అలాంటి హీరోకి మీరు సినిమాలు ఎట్లా సినిమా తీస్తే ఎట్లా భయో ఊరుకుంటే చెప్పి అలాంటి ఫ్యాన్స్ మేము మేము ఏం చెప్పుకోవాలి వేరే ఫ్యాన్స్కి అంత పెద్ద మా హీరోతో సినిమాలు తీయాలంటే చాలామంది డైరెక్టర్లు చూస్తున్నారు అలాంటి కాకుండా మీలాటిలకు అవకాశం ఇచ్చిన మీరు ఎలా సినిమా తీయాలి మీరు ఎలాంటి సినిమా తీయాలి చెప్పండి ప్రభాస్ అన్నతో ఇంటర్నేషనల్ స్టార్ అయినా ఆయన నువ్వు కొడుతూ వంద మంది డైరెక్ట్ ఎనకాల నిలబడతారు తీయడానికి మీరు ఏం తీశారు సినిమా ఇది రాజా సాబు చిన్నపిల్లలు ఏదో పెట్టి సినిమా తీసినట్టు తీశారు ఈ కథ మూడు సంవత్సరాలు రాశారు అన్నారు మూడు సంవత్సరాలు అవసరం ఈ సినిమా పది రోజులు చాలా ఈ కథ రాయడానికి కానీ అలాంటి సినిమాని మీరు ప్రభాసన్ లాంటి వారిని మీరు అన్నంత పెద్ద పెద్ద బలమైన పెట్టుకొని మీరు ఎలాంటి సినిమా తీస్తారు భయ్యా మంచి సినిమా తీయాలా బయ్య మీరు చిన్న చిన్న ఈరోజు పెద్ద పదిలు ఇచ్చారు మా వాడికి ఉందికి మీరు అంత పెద్ద దిట్టు ఆపతున్నారు మీరు మీరు మినిమం గ్యారెంటీ డైరెక్టర్ అసలు గారు మినిమం గ్యారెంటీ సినిమా తీసేవారు మీరు అసలు ప్రతిరోజు పండుగ లాంటి సినిమా తీశారు బస్ స్టాప్ లాంటి సినిమా కథ రాశారు మీరు బస్ స్టాప్ డైరెక్టర్ మీరు ప్రేమ కాచర్ కథ రాశారు మీరు ఎన్ని సినిమాలు తీశారు ఆ సినిమాలు చూసే ప్రభాస్ మీకు అవకాశం ఇచ్చిండు మీరు అప్పుడు అలాంటి అలాంటి సినిమా తీయాలి అసలు మీరు పార్టీ అవసరం లేదు దీంతో పులి స్టాప్ పెట్టండి ఏం లేదు పాస్ట్ తీయాలి చాలా ఈ సినిమా ఇంకా మారుతి గారికి అవకాశం పాపం చాలా కి ఇచ్చిండు ప్రభాస్ గారు ఆయన వినియోగించుకోవాలి ఆపాడు ఎవరికైనా ఒకసారి రెండు సార్ ఛాన్స్ ఎవరు ఎవరైనా అలా డౌట్ ఒక్కసారి ఛాన్స్ వచ్చినప్పుడు నియోగించుకోవాలి మోతి గారు సినిమాగ్గురి అవసరం ముగ్గురు అవసరం లేదు అసలు ఎందుకు పెట్టిన కూడా తెలియదు అసలు ముగ్గురు హీరో ప్రభాస్ గారికి ఒక హీరోని చాలు పర్ఫెక్ట్ హీరో నేను పెట్టండి చాలు పర్ఫెక్ట్ హీరో నేను పెట్టండి ముగ్గురు హీరో ఎందుకు వేస్ట ముగ్గురు పెట్టి దేనికి ప్రభాస్ అన్న కామెడీ చేసింది అది కూడా ప్రభాస్ అన్న చేసిందే కామెడీ సినిమాకి ఇంకేం లేదు రొమాన్స్ ఉందన్న సినిమాలో ఆయన ఏం చేసిందంటే ఒక ప్రేమక చిత్రం లాంటి కొంచెం రొమాన్స్ పెడదాని చూసిండ్రు పెట్టింది సినిమాలో మన బస్ స్టాప్ లాంటి సినిమా రుంధతి లాగా చంద్రబాబు కొంచెం భయపెద్దాం అనుకున్నాడు కొంచెం భయపించిండు ఈ మొత్తం మిక్స్ చేసినందుకు ప్రభాస్ అన్నాయి సినిమా మొత్తం ప్రభాసనే నడిపిస్తుంది అది మెయిన్ సినిమా డిస్అడ్వాంటేజ్ ఏంటంటే సినిమా లాగెక్కువ ఉందన్న అసలు ఒక కథకి కథకు లేదు సినిమా అసలు ఈ బిట్ అయిపోతున్నాను ఇంకెక్కడికో తీసుకెళ్ళి చూపిస్తాను వేరేది అదొక పావు గంట అట్లా మా సినిమా సీట్లో కూర్చొని లబ్బేమంట నేను కానీ వచ్చినప్పుడు అలా మాత్రం మాకు కొంచెం హ్యాపీ అనిపించింది ఆయన చూస్తుంటే ఓకే హీరో ఉన్నాడు కదా మన హీరో మనలా చేస్తాడని చూస్తున్నాం సినిమా లాగా అయిపోయింది మూడు గంటలు అలాగా ఫినిష్ చేశారు సినిమా తమన్ ఏమిక్ థియేటర్ అసలు తమన్నే పెట్టుకున్నారేమన్నా తెలుగు ఇండస్ట్రీ ఇంకెవరు లేరా మ్యూజిక్ డైరెక్టర్లు ఏమన్నా తమన్నే మ్యూజిక్ అందరూ వస్తుందా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వరకు పరగిన సాంగ్స్ ఏం బాగాలేదు సినిమాలో ఆయన తీసిన కదా కొన్ని కొన్ని చూసుకోండి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుండదు కానీ సినిమా పాటలు ఇప్పుడు నచ్చమో ఆయన పాటలే కొంచెం బాగు దేవి శ్రీభాస్ కదా ఎరు తెలియదు పెద్ద పెద్ద ఉన్నారు కదన్నా తమిళ్లో ఉన్నారు తీసుకొచ్చుకోవచ్చు మనలందరూ అవతల ఓడుకుంటారు వాళ్ళు మనం ఓడకొచ్చు కదా సినిమా తీయడానికి గారి మ్యూజిక్ ఏంటంటే అందరికీ నచ్చింది ఏం బాగుంది కమల్ గారిని తక్కువ వస్తున్నారేమో బడ్జెట్ పరంగా అందుకే తీసుకున్నారేమో తమ్మన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అరికింది నిజంగా దీన్ని బట్టి చూస్తే కొంచెం ఆలోచించాలి మనం కూడా సినిమా మాత్రము ప్రభాస్ అన్న ఈ సినిమాలో కామెడీ చేసినాడే ఏ సినిమాలు తీయలేదు చేయలేదు సినిమా చాలా బాగుంది యావరేజ్ సినిమా అయితే టూ పాయింట్ సెవెన్ టూ పాయింట్ టూ సెవెన్ ఫైవ్ సూపర్ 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 సో కొంతమంది బాగాలేదు అంటారు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు వాళ్ళందరికీ అంటే వేరే సినిమాలు అయిపోవాలని ఈ సినిమా గురించి బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు అంతే సో ప్రభాస్ గారికి స్టోరీ సెట్ కాలేదు అంటారు స్టోరీ అసలు ఏం లేదన్నా ప్రభాస్ అన్న ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పక్క ఫుల్ న్యాయం చేసిండు మారుతి కూడా మంచిగా చేసిండు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్స్ పక్క హరర్ సీన్స్ ఎలా ఉన్నాయి హర నండి కామెడీ అన్న హర నండి పూర్తి హరర్ కాదు హర నండి కామెడీ ఫుల్ మస్తు ఎంజాయ్ చేస్తారు ఫార్టీ మినిట్స్ అనేది వేరే ప్రపంచంలో తీసుకెళ్తారు ప్రభాస్ మంచి వేరే లెవెల్ అన్నా నాచే సాంగ్ వాళ్ళు కదా ఫుల్ లైట్ అన్న అంటే చాలా స్లో అనిపించింది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లో మ్యూజిక్ బాగుంది మెయిన్ గా తమన్ న్యాయం చేసింది అనిపించింది ఇక కొన్ని మిస్ అన్న చాలా వాళ్ళకు కొన్ని సీన్స్ అయితే చాలా మిస్ అయినాయి డిసప్పాయింట్ అవుతున్నాం కొంచెం అంటే ఓల్డ్ లుక్ లేదు మిగతావంతా ఉన్నది అనమాట యాజ్ ఇట్ ఇస్ టెలర్ చూపించిన మాదిరి ప్రభాస్కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు లే ప్రభాస్ సూట్ అయింది కామెడీ టైం అంతా బాగా పోయే సిక్స్ వన్ టెన్ అరుంధతి ఇంకా భయంకరంగా ఉంది దీనికన్నా సంబంధి కాపీ సాంగ్ ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదు ఒక హీరోయిన్ కూడా అవసరం లేదు ప్రభాస్ లేపాడు అమ్మా సినిమా అంతే అంతే ఇంక నేనేం చెప్పదలుచుకోలేదన్న వెయిటింగ్ వెయిటింగ్ ఫర్ స్పిరిట్ అంతే పార్ట్ కూడా ఉన్నట్టు కదన్న అన్న థియేటర్లో చూపించింది మూవీలో హాఫ్ కూడా లేదు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా పోండి మూవీకి నచ్చుతుంది ప్రభాస్ కోసం పోండి నచ్చుతుంది మీరు మారుతి ఫ్యాన్ జోకర్ ఫ్యాన్ అంటే పెద్ద బ్రోకర్ సినిమా బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే టూ గుడ్ పైసా వసూలు ప్రభాస్ గారు లుక్ మేడండి ప్రభాస్ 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 బీజిఎం బాగుందండి బీజిఎం బాగుంది మూవీకి కొన్ని సాంగ్స్ సెట్ అవ్వలేదు కానీ తమన్ పుల్ ఆఫ్ థ్యాంక్ యూ